హాయ్ అండి, MLD వరల్డ్కి స్వాగతం. సో ఇవాళ వీడియో ఏంటంటే, సో చూస్తున్నారు కదా, పండు మిరపకాయ పచ్చడి అయితే నేను ప్రిపేర్ చేశాను. సో చాలా బాగుంటుంది. సో పక్కా కొలతలతో ముందుగా ఫ్రెష్గా పండు మిర్చి మార్కెట్ నుంచి తెచ్చుకొని మనము పైన తొడియం ఉంది కదా, ఆ దాన్ని ఒలిచేసుకోవాలి. సో అన్నీ చక్కగా ఒలుచుకొని ఇప్పుడు అన్నిటినీ కొలత వేసుకుందాము. ఫస్ట్ అయితే బౌల్ పెట్టాను, దాన్ని మైనస్ చేసుకున్నానండి, బౌల్ వెయిట్ అనేది రాకూడదు. సో దాంట్లో అయితే చింతపండు పెడుతున్నాను, 230 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. సో కల్లుప్పు కూడా సో 250 గ్రామ్స్ అయితే కల్లుప్పు తీసుకున్నాను. సో కొంచెం కల్లుప్పు ఎక్కువ పడుతుంది, ఎందుకంటే కారం ఉంటుంది కదా, కారం చింతపండుకి కొంచెం ఉప్పు అయితే ఎక్కువ పడుతుంది. 250 గ్రామ్స్ వరకు కల్లుప్పు తీసుకోవాలి. సో పండుమిర్చి వచ్చి 500 గ్రామ్స్ తీసుకున్నాను. తొక్కలతో పాటు అంటే తొడియమలతో పాటు కూడా నేను 500 గ్రామ్స్ తీసుకున్నాను. సో దాంట్లో 50 గ్రామ్స్ అయితే మనకి లెస్ అయిపోద్ది, అంటే 450 గ్రామ్స్ అయితే 450 గ్రామ్స్ అయితే మనకి వెయిట్ వస్తుంది. ముందుగా మనం ఒక కళాయి పెట్టుకొని చింతపండు కల్లుప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఉడకబెట్టుకోవాలండి. ఎక్కువసేపు ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, చాలా ఈజీ ప్రాసెస్. కొంచెం ఉడికిన తర్వాత చింతపండు అయితే కొంచెం మెత్తగా అవ్వాలి. సో ఇలా అయిపోయింది కదా, చూస్తున్నారు. ఇప్పుడైతే మనకి ఉడికిపోయింది. సో పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే నేను తొడియం తీసేసుకుని శుభ్రంగా కడుక్కున్నాను. వాటిని కూడా నేను పక్కన పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లో. సో ఇప్పుడైతే చింతపండుని కల్లుప్పు చల్లార్చిన తర్వాత మనము మిక్సీ వేసుకోవాలండి. సో మిక్సీ వేసుకొని సో దాంట్లో కొంచెం చింతపండు కూడా వేసాను. సో మొత్తం నేనైతే మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. మీకు ఒకవేళ కొంచెం తొక్కు తొక్కుగా కావాలి, కచ్చా బచ్చాగా అంటారు కదా, అలా కావాలన్నా కూడా వేసుకోవచ్చు. సో ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే టిఫిన్లోకి దోశలోకి కానీ చాలా బాగుంటుంది మనకి తినడానికి కూడా. సో నేనైతే ఇలానే వేసుకున్నాను. మీకు ఇష్టం వచ్చినట్టు మీరు కొంచెం కొంచెం బరగ్గా కూడా వేసుకోవచ్చు. సో మొత్తాన్ని అయితే నేను మొత్తం పేస్ట్ చేసేసుకున్నాను. సో అంతా ఒక బౌల్లో వేసుకున్నాను.
ఎండుమిర్చి మాత్రం మనం మిక్సీలో వేసినప్పుడు చెయ్యి అయితే ఎక్కువ వాడవద్దు. చెయ్యి పెట్టడం వల్ల ఏంటంటే చెయ్యి అయితే మనకి మంట వస్తుందండి కారం తగలడం వల్ల. సో అంత అయితే స్పూన్తోనే నేను తీస్తున్నాను. సో అంతా ఒకసారి కలుపుకొని సో దాన్ని పక్కన పెట్టేసుకుంటాము. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో ఇప్పుడైతే ఒక కళాయి పెట్టేసుకొని నేను 200 గ్రామ్స్ ఆయిల్ అయితే వేసాను. సో వెల్లుల్లి రెమ్మలు పెద్ద సైజులో ఒక 2 తీసుకున్నాను, అన్నీ ఒలిచి దంచుకున్నానండి. 4 స్పూన్ల వరకు ఆవాలు, 4 స్పూన్ల వరకు మినప్పప్పు వేసుకున్నాను. సో వెల్లుల్లి బాగా దంచి వేసేసుకున్నాను ఆయిల్లో. ఒక గుప్పిడి వరకు కరివేపాకు వేసుకున్నాను, కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. సో వాటిని చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం చేసుకున్న ఆ పచ్చడి కూడా వేసేసుకొని చక్కగా కాసేపు బాగా కలుపుకోవాలి. సో దాంట్లో చెమ్మ శాతం ఏమీ లేకుండా కొంచెం ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టు. సో ఇదైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2 నెలల పాటు 3 నెలల పాటు కూడా ఏమి కాదండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో నా వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. సో పచ్చడి అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇలానే ఒకసారి చేసి పెట్టేసుకుంటే ఒక 2 మంత్స్ వరకు నాకు అలా పిల్లలు కూడా తింటూ ఉంటారు. మార్నింగ్ అప్పుడు మనం హడావిడిగా పిల్లలకి టిఫిన్ చేసి పెట్టాలి కదా, దాంట్లో చట్నీ కారం అలా లేకుండా కూడా సో ఇది కూడా పెట్టేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇదండి ఇవాళ వీడియో. కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ సీజన్లో మనకి ఎండుమిర్చి బాగా మార్కెట్లో దొరుకుతుంది కదా, తెచ్చుకొని అయితే ఇలా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. బాయ్ అండి.